అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నేను ఒక ఇన్‌స్టాగ్రామ్ రీల్స్‌లో చాలా చూసాననమాట. ఏమని? మన ప్రవక్త గారి చెప్పని, మన ప్రవక్త గారి జుట్టు అని, చాలా మసీదుల వాళ్ళు లేదా దర్గాల వాళ్ళు ఇది క్లెయిమ్ చేస్తున్నారు. ఇది ప్రవక్త గారి జుట్టు మా దగ్గర ఉన్నది ఒరిజినల్. దీన్ని కళ్ళకి అద్దుకుంటే చాలా మంచి జరిగిద్ది. అది ఇది అని చెప్పేసి చాలా ఇన్‌స్టా రీల్స్‌లో ఇలా ఫేక్‌గా దర్గాది గాని, ఆ ప్లేస్ గాని, ఆ ప్లేస్ గురించి గొప్పగా జనాలు తెలుసుకుంటారని, ఒక పాపులారిటీ పెరిగిద్దని ఇలాంటి వీడియోలు తీస్తున్నారు. అయితే ఇలాగే మదీనాలో ఉన్న మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బాడీ చనిపోయినాక ఆ బాడీ ఉండిద్ది కదా! ఆ బాడీని దొంగతనం చేయడానికి ఇద్దరు వ్యక్తులు ప్రయత్నించారనమాట. వాళ్ళ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇంకా ఆలస్యం చేయకుండా let's get started. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నా పేరు Nazneen. Welcome back to my channel. మీరు కనుక నా వీడియో కొత్తగా చూస్తున్నట్టయితే please do subscribe to my YouTube channel and thank you so much for your love and support towards my channel. Thank you. Medina ఇది వెలుగు నగరం మరియు విశ్వాసుల నగరం అని కూడా అంటారు. మదీనా నగరం ఒక పూర్తి శరీరమై దాని గుండె దగ్గర మస్జిద్ అల్ నబవి ఉంది. అది ఒక మస్జిద్ ఒక్కటే కాదండి, అది మన ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి శాశ్వత విశ్రాంతి స్థలం. శతాబ్దాలుగా అది తాకబడని పవిత్రమైనదిగా మిగిలిపోయి ఉన్నది.
తాకబడని పవిత్రమైనది కదా! అందుకని గుసగుసలు మొదలయ్యాయి. చాలా ధైర్యంగా వ్యాప్తించే వరకు ఊహించలేము. ఇది ఈ పవిత్ర స్థలం యొక్క పవిత్రతను బద్దలు కొట్టే ప్రమాదం పొంచి ఉందని.
సంవత్సరం 557 ఇద్దరు వ్యక్తులు విదేశీయులు ప్రయాణిస్తూ మదీనాకు వచ్చారు. ప్రయాణికులు వారు పశ్చిమ దేశాల నుండి వచ్చిన యాత్రికులని చెప్పుకుంటున్నారు. భక్తిపరులు మరియు అంకితాభావంతో ఉన్నారు. కానీ వాళ్ళ మనసులలో వేరే ఉద్దేశం ఉంది. వారు రాత్రిపూట ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సమాధి ప్రక్కన ఒక చిన్న ఇంటిని అద్దెకు తీసుకున్నారు. నగరం నిద్రిస్తున్నప్పుడు వారు తమ
నేల క్రింద ఒక సొరంగం తవ్వే పని చేస్తూ, ఆ సొరంగం వచ్చేసి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పవిత్ర గదికి దగ్గరగా వెళ్తుందన్నమాట.
తెల్లవారక ముందే వారు మట్టిని బండ్లలో కాదు, పీపాలలో కాదు, చిన్న సంచులలో తీసుకువెళ్తా ఉండేవారు. రోజులు గడిచాయి, వారాలు గడిచాయి, కానీ ఎవ్వరికీ ఏ అనుమానం రాలేదన్నమాట. కానీ వేల మైళ్ళ దూరంలో ఒకళ్ళు మాత్రం గమనిస్తున్నారు. ఇంకా అర్థం కాలేదా? అల్లా సుబ్హానహు తాలా అండి. దూరాన సిరియా సుల్తాన్ నాదీన్ జంగి రాజభవనం. అతను నిద్రపోతున్నాడు. అతని కలలు మాత్రం అశాంతి మరియు ఆందోళనగా ఉంటున్నాయి. ఒక దర్శనం రాత్రి తర్వాత రాత్రి మళ్ళీ అదే తిరిగి తిరిగి అదే కనబడుతుంది.
అదే ముఖాలు, కలలో అదే హెచ్చరిక. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆయన కనిపిస్తున్నారు. ఆయన స్వరం స్పష్టంగా వినిపిస్తుంది. అత్యవసరం, నన్ను కాపాడు. ఇద్దరు ఎర్రటి మనుషులు వాళ్ళు వస్తున్నారు. ఆ సుల్తాను ఉలిక్కిపడి చెమటలతో మేల్కొంటాడు. అతని చేతులు వణుకుతాయి. అతను తన సన్నిహిత సలహాదారుడు జమాల్ అల్ ముసాలి ఆయనకి అన్ని వివరిస్తాడు. 3 రాత్రులు ఒకటే కల. స్వయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారే హెచ్చరిస్తున్నారు. ఒక్క సెకండ్ అంతా నిశ్శబ్దం అయిపోయింది. తర్వాత సుల్తాను నిర్ణయం చేసుకున్నారు. సుల్తాన్ జంగి బయలుదేరారు. 20 మంది మనుషులు 16 రోజులు వేడి ఇసుక తుఫానుల ద్వారా ఎడారుల గుండా వెళుతారు. సుల్తాన్ లక్ష్యం స్పష్టంగా ఉంది. మిగిలిన వారికన్నా ఒక అడుగు ముందుగా వెళ్తున్నారు. మదీనాని హెచ్చరించాలి. రాత్రి పడేలోపే ఆయన మదీనాని చేరుకోవాలి. ఆయన మదీనాకి వచ్చినట్టు ఎక్కడ చాటింపు లేదు, ప్రకటింపు లేదు. తన ఉద్దేశాన్ని గురించి ఎవరికీ తెలియచేయలేదు. ఆయన అన్ని గమనిస్తున్నారు, అన్ని చూస్తున్నారు. ఒకళ్ళ ముఖం ఒకళ్ళ ముఖం అన్ని పరీక్షిస్తున్నారు. తర్వాత ప్రజల్ని ఇలా అడిగారు, మదీనా వాసులందరూ నన్ను పలకరించడానికి వచ్చారా అని. అవును వచ్చారు, కానీ ఇద్దరు మొరాకన్లు తప్ప అందరూ వచ్చారని తెలియజేశారు. వారు దైవభక్తి గలవారు, ఎల్లప్పుడూ ప్రార్థనలోనే ఉన్నారు. సుల్తాన్ వాళ్ళిద్దరినీ తీసుకుని రమ్మని ఆజ్ఞాపించారు. సుల్తాన్ యొక్క రక్తం మరుగుతుంది. ఆ ఇద్దరు వ్యక్తులు ఆయన ముందు నిలబడ్డారు. ఆయనకి వాళ్ళ ముఖ చిత్రాలు గుర్తుకు వచ్చాయి. వాళ్ళిద్దరినీ తన కలలో ఆయన చూశారు. వాళ్ళ చేతులు బిగుసుకుపోయాయి. వాళ్ళ ముఖాల్లో భావరహితంగా ఉన్నాయి. ఏ చలనం లేకుండా నిలబడి ఉన్నారు. కానీ వాళ్ళ కళ్ళలో ఏదో దాస్తున్నారని మాత్రం తెలుస్తుంది. సుల్తాను వాళ్ళని అడిగారు, ఎక్కడ నివసిస్తున్నారు? నేను మాస్క్ దగ్గర, మసీదు దగ్గర నివసిస్తున్నానని తెలియజేశారు. నన్ను అక్కడికి తీసుకువెళ్ళండి అని ఆజ్ఞాపించారు. వారు ఆయనని చీకటి దారుల గుండా తీసుకొని వెళ్ళారు. చాలా నిశ్శబ్దకరమైన ఇల్లు, కానీ భూమి మీద పరిచిన ఒకే ఒక్క పలుచటి రగ్ అనగా బొంత మాత్రమే ఉంది. ఆ సుల్తాన్ గుండె మెల్లిగా కొట్టుకుంది. ఒక అడుగు ముందుకేశారు. ఆ రగ్గుని తన చేతులతో పక్కకి లాగగానే ఒక గొయ్యి ఆ దారి డైరెక్ట్గా మన ప్రవక్త గారి సమాధి దగ్గరికి చేరుస్తుంది. వాళ్ళు ఏ మాట మాట్లాడలేదు. సుల్తాన్ చర్యలు ఆ కుట్రదారుల యొక్క పథకాన్ని చెరిపేశాయి కాబట్టి. కానీ ఇది సరిపోదని సుల్తాన్కి కూడా తెలుసు. రక్షణ పూర్తిగా ఉండాలి. కార్మికులను పిలుస్తారు. పవిత్ర సమాధి చుట్టూ ఒక కందకం తవ్వబడుతుంది. అలాంటి ఇలాంటి కందకం కాదు, కరిగిన సీసంతో నిండిన లోతైన కందకం, అగ్ని కవచం, ఒక అవరోధం, ఏ మనిషి దాటలేనిది. మదీనా ఇంకా ప్రశాంతంగా నిద్రపోతుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సమాధి సేఫ్గా ఉంది. సుల్తాను తిరిగి తన నగరమైన సిరియాకి వెళ్ళిపోయారు. అతని నిద్రలో ఇలాంటి కల ఇంకెప్పుడు రాలేదు. ఈ కథ మాత్రం అలాగే నిలిచిపోయింది. కొందరు ఇది చరిత్ర అని అంటారు, ఇతరులు పురాణం అని అంటారు. కాదనలేని నిజం ఏమిటంటే విశ్వాసం పవిత్రమైన దానిని రక్షిస్తుందని. మీకు కనుక ఈ స్టోరీ నచ్చితే please do like and subscribe to my YouTube channel. జజకల్లా ఖైర్ for watching. Thank you so much.